నమస్కారం. నా పేరు పి లోకేశ్వరి. నేను శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాను. నా తండ్రి పేరు పి గణేష్, నా తల్లి పేరు పి అపర్ణ. నాకు చిన్నతనం నుండే నాట్యం పట్ల ఆసక్తి ఉండడం వల్ల కె శివకుమార్ గారి దగ్గర నా నాట్యాన్ని మొదలుపెట్టాను. రెండు వేల పంతొమ్మిదిలో సంప్రదాయం కూచిపూడి గురుకులానికి రావడం జరిగింది. నా గురువు గారు శ్రీమతి స్వాతి సోమనాథ్ గారు. అలానే ఆవిడ దగ్గర ఎన్నెన్నో అంశాలు నేర్చుకుంటూ, ఎన్నెన్నో బ్యాలేలు నేర్చుకుంటూ కూచిపూడి అందున సర్టిఫికేట్ కోర్సును, డిప్లొమా కోర్సును పూర్తి చేసుకున్నాను. సంప్రదాయం బృందంతో ప్రముఖ సంస్కృతి వేదికలలో ప్రదర్శనలు ఇస్తున్నాను. రవీంద్ర భారతి, శిల్పారామం, అలానే తిరుపతి దేవస్థానంలో, అరుణాచలం గిరి ప్రదక్షిణల్లో ఇలా ఎన్నెన్నో ప్రదర్శనలు ఇస్తున్నాను. పలువురితో అందరితో ఎన్నో ప్రశంసలు పొందాను. కలెక్టర్ గారి చేత రిపబ్లిక్ డే అవార్డును, అలానే దూరదర్శన్ బి గ్రేడ్ ఆర్టిస్ట్గా నిలబడ్డాను. ఇంకెంతోమంది పెద్దలతో ఎన్నెన్నో ప్రశంసలను అందుకున్నాను. నా నాట్యం ద్వారా అడవుల నరికివేతను, పరిశుభ్రత మొదలైన సామాజిక సమస్యల గురించి ధ్యానం మరియు మెరుగైన సమాజం కోసం కూచిపూడి నృత్యం ద్వారా ప్రోత్సహించాలనుకుంటున్నాను. ఆనంద బ్రహ్మ యూత్ ట్రస్ట్ చైర్మన్ అయిన గోపాలకృష్ణ గారు, అలానే పైడా ఇంటర్నేషనల్, సంప్రదాయం కూచిపూడి గురుకులం వీరి ద్వారా నాకు యూకేలో మన సంస్కృతి సంప్రదాయాలను కూచిపూడి నృత్యం చేయడానికి నాకు ఆహ్వానం లభించింది. కానీ నా కుటుంబ పరిమితుల కారణంగా నేను దాన్ని భరించలేను. నా యూకేకి నా ప్రయాణానికి ఆర్థిక సహాయం కోసం మీకు వినయపూర్వకమైన అభ్యర్థన చేస్తున్నాను. ధన్యవాదములు.